Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో egg biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లకి కొంచెం కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసుకుని బాగా పట్టించి ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పట్టి కారం, ఉప్పు, పసుపు పట్టించిన ఎగ్స్ని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకుని, అలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లో పక్కకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా మిరియాలు, చెక్క, మొగ్గ, లవంగాలు, కొద్దిగా biryani ఆకు, స్టార్ ఫ్లవర్ కూడా అన్నీ హోల్ గరం మసాలా అంతా వేసుకుని బాగా వేగిన తర్వాత ఒక కప్పు సన్నానిగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకుని వేగనివ్వాలి. అలాగే వేగుతున్న వాటిలో ఒక ఐదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే దాంతోపాటు రెండు పెద్ద సైజు టమాటాలని పేస్ట్ చేసుకుని వేసుకుని దాంతోపాటు పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియా పొడి కూడా వేసుకుని వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి అందులో రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. మీరు బాగా స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై అయిన వాటిలో ఒక కప్పు కర్డ్ని కూడా యాడ్ చేసుకుని వాటన్నిటిని బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత కొద్దిగా సన్నగా తరుగున కొత్తిమీర తరుగు, అలాగే బ్రౌన్ ఆనియన్స్, అలాగే గరం మసాలా కూడా వేసుకుని వాటిని కూడా కలుపుకోవాలి. ఇలా ఉడికిన మసాలాలో ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుని ఆ ఎగ్స్ని ఒక ఫైవ్ మినిట్స్ మసాలా పట్టేంత వరకు దాంట్లో ఉడకనివ్వాలి. ఆలోపు ఇంకొక పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకుని దాంట్లో మిరియాలు, చెక్క, అలాగే లవంగ మొగ్గలు, అలాగే ఒక స్టార్ పువ్వు, కొద్దిగా ఇలాచీ కూడా వేసుకుని దాంతోపాటు biryani ఆకు, కొద్దిగా సాల్ట్ అవన్నీ వేసుకుని బాగా మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్, అలాగే ఏ రైస్ తీసుకుంటే ఆ రైస్ని దాంట్లో వేసుకుని వాటన్నిటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని బాగా తిరగబడేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా తిరగబడిన తర్వాత మనం హాఫ్ బాయిల్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుని నేనైతే ఫిఫ్టీ పర్సెంట్ ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఎగ్స్ని దాంట్లోంచి ఎగ్స్ని పక్కకు తీసుకున్నానండి.
ఆ విధంగా మిగిలిన మసాలాని ఆ ప్యాన్ అంతా సర్దుకొని హాఫ్ బాయిల్ అయిన రైస్ని మసాలా మీద అలా పరుచుకున్నాను ఒక పొరగా. ఈ విధంగా బాగా పొడుచుకున్న తర్వాత దాని మీద మూడు ఎగ్గులు పెట్టుకుని దాంట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, అలాగే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే మిగిలిన అన్నాన్ని కూడా ఈ విధంగానే దాని మీద పరుచుకున్నాను. ఆ పైన మిగిలిపోయిన మసాలాను కూడా ఆ రైస్ మీద పెట్టేసి దాన్ని కూడా సర్దుకుని దాని మీద కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా దాని మీద అలా సర్దు చల్లుకుని కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, లేదా నెయ్యినైనా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ మూత పెట్టేసి పది నిమిషాలు దమ్మిస్తే మనకి egg dum biryani రెడీ అయిపోయింది. ఎప్పుడు చికెన్తోనే కాకుండా ఇలా ఎగ్స్తో కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా చాలా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.